ఓ హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఓ మళ్ళీ వచ్చినాం. ఇది ఎపిసోడ్ టూ అనుకోండి. ఇక అక్కడ అక్కడ ఎంత బస్సు వచ్చేటప్పుడు తీయలేదు, ఎందుకంటే
ఆగమాగం అయిపోయింది బస్సు రావడమే, తొందర తొందర ఎక్కేసినాం మేము. ఒకసారి ముందు ఒకసారి కొంచెం క్లిప్ ఇస్తాం చూడండి.
ఎంత గోరఖ్పూర్ టు ఎంత సోనాలి సోనాలి బార్డర్ అన్నట్టు, ఇది గవర్నమెంట్ బస్ అన్నట్టు అక్కడ దాకా పోతుంది. మాకు ఫస్ట్ ఏంటి ఏంటిదంటే అక్కడ రేట్ ఎక్కువ అవుతుంది అన్నారు. ఎంత మేము ఒక టాక్సీని అడిగితే వాడు అన్నాడు కదా, డైరెక్ట్ మాట్లాడుకోకపోతే ఇరవై ఐదు వందలట, సింగిల్ సింగిల్ మెంబర్ అయితే వెయ్యి రూపాయలట. ఓరి అమ్మాయి ఇంత ఉన్నదని మేము అనుకున్నాం. తర్వాత ఏమంటే బస్సు వచ్చింది. అంటే ఏదైనా కానీ తొందరపడి
అంటే ఒక్కరిద్దరిని అడిగి మాత్రం మోసపోవద్దు, ఒక ఐదు ఆరుగురిని అడిగితేనే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు, దాన్ని బట్టి మనం అంచనా వేసుకోవాలన్నట్టు.
తొందరపడి మనం అడిగేసినామంటే మోసపోతాం. కొద్దిగా నిదానమే ప్రధానం అన్నారు కదా, అట్లా నిదానంగా ఉంటే ఇగో ఇప్పుడు మేము బస్సు ఎక్కినాం.
మోసపోవుడే.
బస్సు ఎక్కినందుకు ఇగో మీకు చూపెడతానా, నూట నలభై తొమ్మిది రూపాయలు అన్నట్టు ఒక్కరికి. ఎంత నూట యాభై రూపాయలల్లా అంటే మూడు వందల రూపాయలల్లా మేము వెళ్ళిపోతున్నాం అన్నట్టు అక్కడికి.
వెళ్ళిపోతాను బార్డర్ వరకు ఇద్దరు. అదే అక్కడ ఆటో వాళ్ళు ట్యాక్సీల వాళ్ళ మాటలు పట్టించుకొని ఖచ్చితంగా ఎక్కాలా అంటే పదిహేను వందలు పెట్టుకోవాల్సిందే. ఇంకా
ఇప్పుడు ఎంత ఈ బస్సు మధ్యలో ఆగింది. బస్సు ఎక్కితే మంచిగా ఉంటుంది అన్నట్టు, ఎక్కడైతే టిఫిన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ ఇక్కడ ఆపుతాడు అన్నట్టు.
ఆ ప్రస్తుతం మేమైతే టిఫిన్ సెంటర్ కాడ ఆపిండు.
మేమైతే ఇప్పుడు ఇగో ఇది ఇటు పోతున్నాం, ఇదే టిఫిన్ సెంటర్ అన్నట్టు. ఇది ఎంత ఇక మన లోకల్ అన్నట్టు హారన్ కొడతాడు, లోకల్ అన్నట్టు లోకల్ లాగానే ఉన్నది ఇది. నేను పోయి ఒకటి ఏమన్నా జ్యూస్ వస్తా.
చూసిరాపో, మన మన సైడ్ ఫుడ్ దొరకడు కష్టం బాబు. వెళ్ళిండు మా బావ, ఒకసారి చూడండి. బాగానే బిజినెస్ నడుస్తుంది ఇక్కడ. ఒకటి మాత్రమే ఉన్నది ఇక్కడనే. ఆటో ఏంటి అన్ని ఇక్కడనే ఆగుతున్నాయి, బస్సులు కార్లు అన్ని ఇక్కడ ఆగే ఫుడ్ తింటారు అన్నట్టు. అక్కడ బస్సు, ఇక్కడ బస్సులు, అక్కడ కార్లు అన్ని ఇక్కడ ఆగే తింటారు అన్నట్టు.
ఓ
ఇది ఒకటే ఉంది, అంటే ఇప్పుడు వచ్చే రోడ్డులో ఇది ఒకటే ఉంది. వస్తాండు వస్తాండు వస్తాడు.
చౌమీన్ నలభై రూపాయలు అన్నట్టు. ఇది
టేస్ట్ ఎట్లున్నది?
తీయ తీయగా ఉన్నది. మనం ఎంత తెలంగాణ టెంట్ ఉంటుంది, నాటు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది.
మనది ఎక్కువ ఏంటి మొత్తం మసాలాలు మసాలాలు వేసి మస్తు స్పైసీగా తింటాం కదా, ఇక్కడ అట్లా కాదన్నట్టు. మొత్తం స్పైసీ స్పైసీ కాదు ఇక్కడ అంత.
ఓకే, బస్సు ఇక్కడ ఆగింది. ఎంత కనీసం అర్ధ గంట అవుతుందట. చిన్నగా తినేసి వెళ్ళిపోదాం. అలా బార్డర్ దగ్గరికి వెళ్తాను కదా ఇక. మీరు కూడా బస్సులో వస్తేనే సేఫ్ అన్నట్టు. ఇక చాలా మంది ఒక గ్రూప్ లాగా ఫ్రెండ్స్తో వస్తే టాక్సీ బెటర్. మంచిగా మంచిగా మాట్లాడుకుంటే ఒక పదిహేను వందలల్లా లేకపోతే వెయ్యి రూపాయలల్లో వస్తారు మనతో డిమాండ్ చేస్తే.
అవును, ఫ్రెండ్స్ తో ఫ్రెండ్స్ తో వస్తే మాత్రం మీరు పక్కా ఏం కాదు, ట్యాక్సీ బుక్ చేసుకోండి, మనిషి కింద పడతాయి. బస్సులో అంటే ఇంకా ఫ్రెండ్స్ తోటి వస్తే అంత కంఫర్ట్ ఉండదు కానీ ఓకే. మా ఎస్ ఎస్
డబ్బులు కూడా ఇంపార్టెంట్ కాబట్టి చిన్నగా ఆదా చేస్తాను మేము. ఓకే.
మా బావ అక్కడ కండక్టర్ తోటి మాట్లాడుతున్నాడు అన్నట్టు. ఇక్కడ నుండి అంటే ఎట్లా ఎట్లా వెళ్ళాలి ఏంటిది అని డైరెక్షన్స్ అడుగుతున్నాడు బస్ డ్రైవర్ ని. మేమైతే మొత్తానికి బస్ ఎక్కేసినాం ఫ్రెండ్స్. బస్సులో జర్నీ ఎలా ఉందో చూద్దాం. ఎలా ఉంది చూడండి, ఫుల్ ఉన్నది. మా బావ.